cm revanth reddy ఇంటి వద్ద గురుకుల అభ్యర్థులు వినూత్న నిరసనకు దిగారు. ముఖ్యమంత్రికి రాఖీ కట్టి తమ సమస్యలు చెప్పుకోవాలన్న ఉద్దేశంతో రేవంత్ ఇంటికి వెళ్లిన గురుకుల 1.2 అభ్యర్థులు డీసెండింగ్ అర్ధాంతర గురుకుల ఉద్యోగాలను భర్తీ చేయాలని నెలల తరబడి నుంచి నిరసన చేస్తున్న వీరు తాజాగా పై నుంచి కింది స్థాయి ఉద్యోగులు భర్తీ చేయాలని నిరసనకు దిగారు. ఒక అభ్యర్థి ఎక్కువ పోస్టులకు సెలెక్ట్ అవ్వటంతో బ్యాక్లాగ్ పోస్టులు మిగిలాయని అవి తమకు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా 9210 గురుకుల పోస్టులకు గత ప్రభుత్వం పరీక్షలు నిర్వహించగా 1700కు పైగా బ్యాక్లాగ్ పోస్టులు ఉండే అవకాశం ఉంటుందన్నారు. ఈ క్రమంలోనే సీఎంకు రాఖీ కట్టి నిరసన చేపట్టారు.
గత ఫిబ్రవరి నుంచి 1:2 సెలెక్ట్ అయ్యాము. ఫిబ్రవరి నుంచి గురుకులాలు డిసెండింగ్ ఆర్డర్ ఫాలో కాకపోవడం వల్ల cm revanth reddy అన్నని వినిపించుకోవడానికి ఇక్కడికి వచ్చాము. నిన్న న్యూస్ లో పెద్దన్న నీకు అండగా ఉంటామని చెప్పారు కాబట్టి మేము వచ్చాము. ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా రాఖీ కట్టడానికి వచ్చాము. అన్న ఒకటే మాట చెప్తున్నాము, అందరూ ఆ తెలంగాణ ఆడపడుచులకు మీరే పెద్దన్న అని చెప్పారు కాబట్టి గురుకులాలో డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలని కోరుకుంటూ మీకు రాఖీ కట్టడానికి ఇక్కడికి వచ్చాము.